బిత్తిరి సత్తి చేసిన వీడియో భగవద్గీతను కించపరిచినట్టుగా ఉందని, హిందువుల మనోభావాలను దెబ్బతీసేలా ఉందని రాష్ట్రీయ వానరసేన అధ్యక్షుడు మాధవరెడ్డి, జాతీయ అధ్యక్షుడు రామ్రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ వీడియోను వెంటనే సోషల్ మీడియాలో నుంచి తొలగించి హిందువులకు క్షమాపణ చెప్పాలని పలువురు డిమాండ్ చేశారు. ఇదే విషయమై బిత్తిరి సత్తిపై సైబర్ క్రైమ్ పోలీసులకు తమ సంస్థ తరపున ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. కేసు నమోదు చేసి సైబర్ క్రైమ్ పోలీసులు దర్యాప్తు చేస్తున్నట్టు వివరించారు.
హాస్యం హాస్యంగా హాస్యంగా నటించాడు. కానీ ఈరోజు ఏదైతే మన న్యాయస్థానంలో కూడా భగవద్గీత మీద ప్రమాణం చేపిస్తారు. అలాంటి భగవద్గీతను కించపరుస్తూ వీరు వివరించడం హిందూ సమాజం ఎడల హిందువుల మనోభావాలను దెబ్బతీయడం వీరికి అలవాటు అయిపోయింది. ప్రతి ఒక్కరు జోకర్లు అయిన తర్వాత వీళ్ళు సెలబ్రిటీలు అనుకొని వీళ్ళకి వీళ్ళే పెద్దగా అయిపోయినాం మేము ఈ విధంగాని. ఒకటే చెప్తున్నా, నేను హిందువు అని అంటాడు, నేను హిందువును అంటున్నాడు. నువ్వు హిందువు అయితే ఈ యొక్క భగవద్గీత కించపరిచిన దాని మీద హిందూ సమాజానికి నువ్వు బహిరంగ క్షమాపణ చెప్పకపోతే నిన్ను ఈ హిందూ సమాజం క్షమించదు. నీ మీద పుల్ ఏదైతుందో మేము లీగల్గా యాక్షన్ తీసుకుంటాం. ఇప్పటికే కంప్లైంట్ బుక్ చేసి ఎఫ్ఐఆర్ కూడా అవుతుంది, రేపు రేపు పోయి చేస్తాము. అయిన తర్వాత నువ్వు ఈ హిందూ సమాజం వల్ల నీకు మేము పిలుపునిస్తున్నాం. హిందూ సమాజం ఎవ్వరు కూడా ఇలాంటి వారి యొక్క ప్రోగ్రామ్స్ను, ఇలాంటి వారిని సోషల్ బైకాట్ చేయాలి. ఎందుకంటే వీళ్ళు హిందూ మతం వాళ్ళు హిందూ మతాన్ని, వేరే మతాన్ని ఏది మాట్లాడలేరు. వేరే మతాన్ని మీద ఈ విధంగా మాట్లాడితే వారి యొక్క తెల్లారే వాళ్ళ ఏం జరుగుతుందో వాళ్ళకి తెలుసు. అందుకోసం ఈ హిందూ మతం అందరం మనం ఏమనుకుంటాం, పోనీ పోనీ అనుకుంటుంటాం. హిందూ సమాజం చాదు.
నేను తెలంగాణ రాష్ట్రీయ వానర సేన అధ్యక్షుడు మాధురెడ్డి మాట్లాడుతున్నాను. నిన్నటి రోజున బిత్తిరి సత్తి గారు ఒక వీడియో క్లిప్పు సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. దానికి వ్యతిరేకంగా మేము సైబర్ క్రైమ్లో కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. బిత్తిరి సత్తి గారు, మీకు అన్ని మతస్థుల మీద లేకుండా ఓన్లీ హిందూ ధర్మం మీద, హిందూ మతం మీద, హైందవ ధర్మం మీద మీరు ఎందుకు ఇలాంటి పద్యాలు పాడి కించపరచడం ఏంది? నువ్వు భగవద్గీతను కించపరచడం ఏంది? ఒకటి,
స్వార్థము, కుట్రలు, ఓర్వలేనితనము. ఎవరి
అయితే మీరు ఇలాంటివి హైందవ ధర్మం కోసము తప్పుడు మార్ తప్పుడు సందేశాలు ఇస్తూ మా దేవుళ్ళను కించపరిచినట్టు నువ్వు హిందూగా ఉండి ఓ హిందూ ధర్మము హిందూగా పుట్టి నువ్వు హిందూ దేవుళ్ళు ఒక భగవద్గీత అది ఇలా జ్యుడిషియల్లో కూడా దాని మీద ప్రమాణం చేపిస్తారు. ఏమని? భగవద్గీత మీద ఉంటుంది. అట్లాంటి భగవద్గీతను ఆ పవిత్రమైన గ్రంథం మీద నువ్వు ఇట్లా పిచ్చి పిచ్చి పాటలు ఆడి సోషల్ మీడియా ఏదో అయిపోతా, నీవు ఇంతకుముందు ఈ ప్రోగ్రామ్ చేస్తే మేము కూడా లైక్లు కొట్టినాం, మేము మేము కూడా నువ్వు డెవలప్ కావాలని చూసాము, ఓ చిన్న సైకిల్ వచ్చినా అనుకున్నావు, కానీ ఇంత నీచుడుగా తయారవుతావు అని అనుకోలేదు. ఓ హిందూ ధర్మాని కోసం ఇంత విధంగా ఈ విధంగా నువ్వు ఓ పద్యాలు వాడి ధర్మాన్ని ఇంత కించపరుస్తావు అనుకోలే. నువ్వు ఓ హిందూ అయి అసలు సిగ్గుశరం ఉండాలి మీరు హిందూ అయి పుట్టినందుకు కూడా. మీ మీద మేము క్రైమ్లో అట్లా ఆల్రెడీ రిపోర్ట్.